హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వీడియోస్కి అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారు, అలాగే లైక్ ఇస్తున్నారు. అందరికీ చాలా thank you అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే నేనైతే చక్కగా మా ఛానల్ అయితే గ్రోత్ అవుతుంది అనే హోప్ అయితే నాకు వచ్చిందండి. అందరికీ చాలా thank you అండి. ఇలాగే మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా యూజ్ అవుతుంది. నేను ప్రతి వీడియోలో చెప్తున్న మాటే అండి, ఏమి అనుకోకండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఉదయాన్నే మా వారైతే హడావిడి పడుతూ గుడికైతే బయలుదేరుతున్నారు. ఆయనకి ఇప్పటికే లేట్ అయిపోయింది, 6:30 దాటేసింది, ఇవాళ లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా హడావిడి పడుతున్నారు. ఇంకా కాఫీ కూడా తాగలేదు, లేట్ అయింది కదా, నాకు అక్కర్లేదు, వచ్చాక తాగుతాను అని అయితే చెప్పారు. సరే అయితే అని ఇంకా నేనైతే పనులు చేసుకుంటున్నాను. ఇంకా ఆయన అయితే రెడీ అయిపోయి గుడికి అయితే బయలుదేరారండి. ఇంకా నేను వన్ బై వన్ ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఫస్ట్ కాఫీ తాగుదాము అని చెప్పనని నాకు ఒక్కదానికైతే ఇంకా కాఫీ కలుపుకుంటున్నాను. ఇన్స్టెంట్ కాఫీ పౌడరేనండి, ఫిల్టర్ డికాషన్ కాఫీ పౌడర్ తెప్పించాలి. ఇంకా ఈలోపు ఇన్స్టెంట్ ఉంటే ఇంకా అది కలిపేసేసుకున్నాను. ఇంకా కాఫీ అయితే తాగేసేస్తే కొంచెం ఫ్రెష్ అయిపోతాము, ఎనర్జీ వచ్చేస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా పనులు అయితే చేసుకోవచ్చు. ఇంక ఇవాళ అయితే పవర్ కట్ లేదు మాకు, ఇంకా అందుకని చెప్పి కొంచెం రిలాక్స్ అన్నమాట. ఇంకా కాఫీ తాగేసేసి తర్వాత గదులన్నీ ఊడ్చుకుంటూ వచ్చేసాను. ఇంక ఇక్కడ ముందు గది కూడా ఊడ్చేసేస్తున్నాను. ఈ పనులు కంప్లీట్ అయిపోయింది అనుకోండి, దీపారాధన నేను చేసినా చేయకపోయినా పిల్లలైనా సరే స్నానం చేసేసి వచ్చి దీపారాధన చేసేస్తారు. అందుకని చెప్పి ఇంక ఉదయాన్నే గదులు అవి ఊడ్చేసాను. పిల్లలు పార్క్కి వెళ్ళొస్తున్నారు, ఆడుకొని వస్తున్నారు ఉదయం పూట. సాయంత్రం పూట కూడా ఆడుకుంటున్నారు. హాలిడేస్ కదా, ఇంకా మళ్ళీ స్కూలు, కృష్ణకి కాలేజీ స్టార్ట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ బిజీ అయిపోతారు, వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళరు కదా. ఇంకా అందుకే ఇప్పుడు కూడా మేము ఏంటంటే ఆడుకొని వస్తాం కాసేపు పార్కులోను అలాగా వెళ్ళి ఎక్సర్సైజ్ అది చేసుకొస్తాము అంటే కూడా సరే వెళ్ళరండి అంటే, ఇంకా చెప్పా కదా ఆల్రెడీ కాలనీలో పిల్లలతో పాటు అందరూ కలిసి టైంపాస్గా వెళ్ళొస్తారనమాట సరదాగా. ఇంకేంటంటే వాళ్ళకి రాగానే ఇంకా ఆకలేసేస్తూ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను, తినేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న టిప్ చెప్తానండి నేను. మనకి ఫేస్ ముడతలు రాకుండా ఉండడానికి, కొంచెం స్కిన్ అనేది గ్లోగా కనిపించడానికి బియ్యం కడిగిన వాటర్ తోటి మనం మొహం కడుక్కున్నాం అనుకోండి, మొహం అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుందండి. నేను ఈ టిప్ని అయితే ఫాలో అవుతున్నాను, నాకు రిజల్ట్ బాగా అనిపిస్తుంది అని చెప్పి మీతో కూడా షేర్ చేశాను ఇవాళ. మీరు కూడా బియ్యం కడిగిన నీళ్ళని పక్కన అట్టే పెట్టుకొని ఏదో ఒక టైంలో మొహం అయితే కడుక్కోండి ఆ నీళ్ళతోటి, చాలా ఫ్రెష్గా ఉంటుంది మొహము.
నేను కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను డైలీ చేయడానికి, టిప్ని డైలీ ఫాలో అవుతాను. ఎందుకంటే ముడతలు అనేవి మనకి ఏజ్ చిన్నగా ఉన్న కొంతమందికి మొహం మీద ముడతలు కనిపించేస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది. బియ్యం కడిగిన నీళ్ళు హెయిర్కి కూడా బాగా పనిచేస్తుందని విన్నాను నేను. అదైతే ఇంకా ట్రై చేయలేదనుకోండి, ఫేస్కి అయితే ట్రై చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశాను కదా, ఇంకా తినేశారు వాళ్ళు. నేను కూడా తినేసాను అనుకోండి. ఇంకా లంచ్కి వచ్చేసి క్యాబేజీ కూర చేద్దామని చెప్పనని క్యాబేజీ అయితే కట్ చేశాను. అసలు ఈ కట్టర్ కొని పన్నెండేళ్ళు, దగ్గర దగ్గర 10 ఏళ్ళు పైన అయిందండి. ఎంత బాగా యూజ్ అవుతుందో నాకైతే. ఆ వస్తువు కొనుక్కునేటప్పుడు మా వారైతే ఎప్పుడూ నన్ను కోప్పడుతూ ఉంటారు, నువ్వు ఏది పడితే అది కొనేస్తావు, నీకు అసలు ఆలోచనే ఉండదు అని చెప్పనని. కొన్ని కొన్ని వస్తువులైతే అండి తర్వాత వాటిని ఉపయోగించుకున్నప్పుడు అది మనకి ఎంత బాగా యూజ్ అవుతుందా అని చెప్పనని తెలిసినప్పుడు మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ కటర్ నేను కొని 10 ఇయర్స్ పైన అయినా కూడా ఇగో ఇప్పుడు చూసారు కదా, క్యాబేజీ అనేది 2 నిమిషాల్లో కట్ చేసేసానండి. చాలా షార్ప్గా ఉంటుంది దాని బ్లేడు. ఇలా క్యాబేజీ కట్ చేసుకోవచ్చు, ఆలు చిప్స్ చేసుకుంటాం కదా మనం, ఆ టైప్లో ఆలుగడ్డ, అరటికాయ, ఇలా వీటి కూరగాయలు మనం కట్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అసలు నాకైతేను. దాంతో కోరేసేసి నేను పోపులో అయితే వేసేసాను క్యాబేజీని. చూసారు కదా, సన్నగా పొడవుగా ఇలా కట్ చేసి చేస్తే కూడా కూర చూడ్డానికి కూడా బాగుంటుంది. కళ్ళకింపుగా ఉంటే ఫస్ట్, తర్వాత నోటికి రుచిగా ఉన్నా బాగుంటుంది కదా. ముందు మన కళ్ళు చూడంగానే ఆహా బాగుంది అని అనిపించాలి కదా అని చెప్పనని దాంతో అయితే కోరేశాను. పోపు వచ్చేసి జస్ట్ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి. వేసి వేసేసి క్యాబేజీ, తరిగిన క్యాబేజీ వేసాను. నూనెలోనే, నా టిప్ ఉంది కదా, నూనెలోనే ఉప్పు వేసేసి ఈ క్యాబేజీ వేసాను. పసుపు వేసాను. తర్వాత ఆ నూనెలోనే ఉప్పు వేయడం వల్ల కూర అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. నేనైతే మూత పెట్టలేదండి, ఎందుకంటే చాలా సన్నగా కట్ చేశాను కదా క్యాబేజీ. మూత పెట్టాను అనుకోండి అది కాస్త నీరు వచ్చేసి ముద్దలా అయిపోతుంది కూర. అందుకని చెప్పి మూత పెట్టకుండా స్టవ్ని సిమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ వేయించేసాను. క్యాబేజీ అనేది అడుగు అంటేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే వేగిపోయింది. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకున్నాను, ఉడికిపోయింది. చివరిగా ఇందులో పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసిన పేస్ట్ వేశాను. తర్వాత కరివేపాకు వేసేసాను. కొబ్బరి చాలా లేతగా ఉంది, అందుకు అదేంటంటే కొంచెం మెత్తగా అయిపోయింది బాగా. మరీ లేత కొబ్బరి అవ్వడంతో, కొంచెము ముదురు కొబ్బరి అయితే కాస్త పొడి పొడిగా కనిపిస్తూ ఉండేదేమో బహుశా. లేతగా ఉంది కొబ్బరి అనేది. సరే బాగుంటుందిలే కమ్మగా అని చెప్పి మొత్తం మీద గ్రైండ్ చేసి అయితే వేసేసాను. కూర అయితే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఇలా జస్ట్ పోపు కూర అయినా కూడా మా పిల్లలిద్దరికీ అయితే చాలా ఇష్టం ఈ కూర ఇలా చేస్తే క్యాబేజీ.
ఇది వచ్చేసి చపాతీల్లో అయినా నంజుకొని తినేస్తారు, రైస్కైనా కూడా ఇష్టంగా తింటారు. దేనికైనా సరే ఇద్దరు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ విధంగా కొబ్బరేసి చేసేస్తే. కూర మగ్గిపోయింది కదా, మొత్తం దగ్గరగా చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేశాను. ఆ వేడికి ఇంకేమన్నా కొంచెం కూర పచ్చిగా ఉంటే ఉమ్మగిల్లిపోతుంది కదా బాండ్లీ వేడికి. తర్వాత అది ఇనుప బాండ్లీ కదా, గిన్నెలోకి షిఫ్ట్ చేసేసాను అనమాట కూర, లేదంటే నల్లబడిపోతుంది అని చెప్పనని. ఇంకో పక్కన సాంబార్ పెట్టేశాను. ఇంకా లంచ్ అయితే ఈ విధంగా సింపుల్గా క్యాబేజీ కూర సాంబార్ తోటైతే ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ పచ్చళ్ళు పొళ్ళు ఉంటాయి, ఇంకా పెరుగు ఎలాగో ఉంటుంది కదా. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు అందరూ ఎవరి పనులు వాళ్ళు, అంటే టీవీ చూసేవాళ్ళు టీవీ చూడడము, కాసేపు ఫోన్లు లేదంటే ట్యాబ్లో లూడో ఆడుకోవడము, పిల్లలేమో బయట ఆడుకోవడం ఇలా చేశారు. మొత్తం మీద అయితే సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా కృష్ణేమో ఏదో బయటికి వెళ్ళి రమ్మంటే అబ్బా ఇప్పుడా అని చెప్పని ఆడుకోవడానికి వెళ్తున్నారు వాళ్ళు యాక్చువల్లీ సాయంత్రం పూట కూడా. అది వాడికి వెళ్ళి రమ్మంటే షాప్కి ఏదో వెళ్ళి రమ్మంటే వెళ్ళొస్తాలే అని చెప్పనని ఇంకేదో అనుకుంటూ వెళ్ళాడు. సరే మొత్తం మీద వెళ్ళొస్తారులేండి, ఆట ఎక్కడ పోతుందో అనే బాధ తప్పించి వాళ్ళకి పని చేయకూడదు అని అయితే కాదు. సరే షాప్కి అయితే వెళ్ళొచ్చాడు వాడు. ఈలోపు నేను బట్టలు మిషన్ వేద్దాము అని చెప్పనని మిషన్ అయితే ఇంకా వేద్దామని అయితే వచ్చాను. ఈలోపు మా వారికి నేను ఎప్పటి నుంచో చెప్తున్నానండి, వాషింగ్ మిషన్ ఏంటంటే వాటర్ అనేది చాలా తక్కువగా తీసుకుంటోంది. అంటే వాటర్ తక్కువగా తీసుకుంటోంది అంటే ఏమని అర్థం అంటే, అందులోంచి మనం సర్ఫ్ లిక్విడ్ వేసిన తర్వాత ఆ ట్రేలోంచి వాటర్ పడుతుంది కదా, ఆ పడేటి వాటరు చాలా సన్న దార పడుతుంది, అసలు ఫుల్ వాటర్ పడట్లేదు. అదేంటంటే చాలా టైం తీసుకుంటుంది ఆ టబ్బు నిండాలంటే. అంత సన్నగా వాటర్ పడితే ఎప్పటికి నిండేని చెప్పండి అసలు. బట్టలు వేసి 40 మినిట్స్ టైం తీసుకుంటే ఉతకడానికి అసలు ఆ వాటర్ టబ్బు నిండడానికే బోల్డు టైం పడుతుంది. దాంతో టైం అంతా వేస్ట్ అవుతుంది. అసలు ఒక్క ట్రిప్ బట్టలు వేస్తేనే 2 అవర్స్ పైన పడుతుంది అది వాష్ అవ్వడానికి. అది చాలా లేట్ అవుతుంది అని చెప్పనని ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఏమండి కాస్త చెక్ చేయండి పైపు నీళ్లు సరిగా రావట్లేదు అని చెప్పనని. అది దాని వెనకాల ఉన్న పైపుకి నెట్ జాలి ఉంటుందండి వాషింగ్ మిషన్ వెనకాల. అది అప్పుడప్పుడు నేనే తీసి అది క్లీన్ చేస్తూ ఉంటాను. అది మొన్న కూడా తీసి క్లీన్ చేశాను యాక్చువల్లీ ఆ జాలీని. తీసేసి పాత టీత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేశాను. అయినా కూడా వాటర్ సరిగా పడట్లేదు. అందుకే మా వారికి చెప్పాను చూడమని చెప్పి. ఈలోపు వీడైతే షాప్కి వెళ్ళి ఏదో తెచ్చుకొని తిన్నాడు. ఇంకా నా దగ్గరకు వచ్చి అదే అంటున్నాను, మళ్ళీ కవ్విస్తాడనమాట. ఇందాక విసుక్కున్నాడు కదా, మళ్ళీ వచ్చి వాడే కవ్విస్తాడు. ఏదో ఒకటి కాస్త మాట్లాడేసేస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది అనమాట.
ఇంకా సరే మా వారు నా పోరు పడలేక మొత్తం మీద అయితే ఆ ట్యాప్ ఓపెన్ చేసి మొత్తం ఆ పైపు క్లీన్ చేద్దాం చూద్దాం అని చెప్పనైతే చూస్తున్నారు. దాంట్లో కొంచెం పాకుడు ఉండిపోయింది. పాత టీత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో ఇంకా ఆ పాకుడంతా క్లీన్ చేశారనమాట దాన్ని. అయితే చెప్పాను కదా నేను చిన్న నెట్ జాలి ఉంటుందని, అబ్బా దానికైతే బోల్డ్ పాకుడు ఉందండి. జనరల్గా మనం ఏం చేస్తామంటే ట్యాప్ అనేది ఆఫ్ మీరేం చేస్తారో నాకు తెలియదు కానీ నేనైతే ట్యాప్ ఆఫ్ చేయనండి. అది ఎప్పుడు 24 అవర్స్ వాషింగ్ మిషన్ పైప్ ఉన్న ట్యాప్ ఆన్లోనే ఉంటుంది. అది సైడ్కి ఉంటుంది, మాకు అసలు దాంతో మాకు పనే లేదు. అదేంటంటే ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఇదిగో ఇది జాలి అండి. దీనికైతే బోల్డ్ పాకుడు ఉండిపోయింది. మొత్తం ఆ బ్రష్ తోటి అయితే క్లీన్ చేశారు. ఎప్పుడు ట్యాప్ ఆన్లో ఉండడం వల్ల ఏంటంటే అందులో వాటరు నిలువ ఉండిపోయి మొత్తం అదంతా పాకుడు పట్టినట్టుగా అయిపోయింది. ఇంకా అదంతా తీసి ఒకసారి మొత్తం క్లీన్ చేసి మళ్ళీ ఫిక్స్ చేస్తున్నారు. అమ్మయ్య ఇప్పుడైతే ప్రాణానికి హాయిగా ఉంది. వాటరు కొంచెం ఎక్కువ ఫ్లోటింగ్ అనేది ఎక్కువ వచ్చిందనుకోండి, వాషింగ్ మిషన్ కూడా తొందరగా రన్ అయిపోతుంది కదా టైం అనేది. అది చాలా చికాకేసేసేది నాకైతే, చాలా సన్నదార పడుతూ ఉన్నింది. మొత్తం మీద ఇవాళైతే ఆ పని కంప్లీట్ అయిపోయింది అని అనిపించింది. వెనక పడి పడితే పడితే మొత్తం మీద ఇవాళైతే ఆ పని కంప్లీట్ అయిపోయింది అని అనుకున్నాను. ఇంకొక రౌండ్ బట్టలు అయితే వేసాను వాషింగ్ మిషన్లో. ఇంకా సాయంత్రము నాకు ఎప్పుడు అలవాటు భక్తి టీవీ పెట్టేస్తాను. అందులో వరుసగా దగ్గర దగ్గర 5:15 నుంచి అనుకుంటాను, 5 నుంచో కనకధార స్తోత్రం నుంచి స్టార్ట్ అవుతాయండి. వన్ బై వన్ ఇంక అన్నీ దేవుడివన్నీ వస్తుంటాయి. లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామము, ఏ రోజు దేవుడివి ఆ రోజు పాటలు అలా వస్తూ ఉంటాయి. ఇంకా ఈవినింగ్ టైం ఏంటంటే టీవీ అది రన్ అయిపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా. ఇంకా దాని తర్వాత ఈయన గుడికి బయలుదేరారు. ఇంకా పిల్లలేమో బయట ఆడుకుంటున్నారు క్రికెట్. గ్రౌండ్కి వెళ్ళలేదు ఇవాళ, ఇంటి దగ్గరే ఆడుకుంటున్నారు. సరే నెమ్మదిగా గుమ్మంలోనే ఇంకా అది వాళ్ళకి ఏంటంటే ఆట మీద ధ్యాస పోవట్లేదు. సరే కాసేపు ఇంకా ఆడపిల్లలు మగపిల్లలని కాదులేండి, కానీ వాళ్ళకి టైం పాస్ అవ్వాలి కదా, కాసేపు ఆడుకుంటున్నారు ఇంకా బయట. ఇంకా సరే వాళ్ళు ఆడుకొని వచ్చేలోపు నేను ఆ భక్తి టీవీలో లలిత సహస్రనామం అవి వస్తాయి కదా, ఇంకా నేను కూడా అవి చూస్తూ చదివేసుకుంటూ బట్టలు అయితే మడతపెట్టాను. ఈ బట్టలు వచ్చేసి ఇప్పటివి కాదండి అసలు, నేను ఫంక్షన్స్కి వెళ్ళి నెల అవుతుంది దగ్గర దగ్గర. అప్పటి చీరలు అప్పుడే ఉతికేసాను, తెచ్చి ఆ కుర్చీలో అలా పడేశాను. ఊరెళ్ళాం కదా మేము ఇంకా వెంటనే, దాని తర్వాత మళ్ళీ ఊరు నుంచి రాగానే కాస్త ఒంట్లో బాగోకపోవడము, ఇంకా ఆ కుర్చీ ఏంటంటే అలా నెమ్మదిగా జరిగి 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 ఒక మూలకెళ్ళిపోయింది. ఇంకెలాగైనా ఈరోజు దాన్ని ఖాళీ చెయ్యాలని చెప్పి కూర్చొని మొత్తం ఆ బట్టలన్నీ మడత పెట్టాను. నాకు ఏంటో ఒక్కసారి కట్టుకున్న పట్టు చీర అయినా సరేనండి, అది ఉతికిన తర్వాతే మళ్ళీ బీరువాలో పెడతాను. ఈ అలవాటు నాకే ఉందా మరి ఇంకెవరికైనా ఉందా అనేది అయితే నాకు తెలీదు. ఎందుకో నాకు మళ్ళీ చాలామంది ఎండకి ఎండేసేసి దాన్ని మళ్ళీ మడత పెట్టేసి బీరువాలో పెట్టేసేసుకుంటూ ఉంటారు. నాకెందుకో అలా ఇష్టం ఉండదండి. ఇంకా అది నేను బయట గూట్లోనే పెట్టేస్తాను. అది ఉతికిన తర్వాతే నేను మళ్ళీ ఐరన్ చేపించుకొని అలాగా మళ్ళీ బీరువాలో పెట్టుకుంటూ ఉంటాను. అది ఎందుకో నాకు అలా అలవాటు అయిపోయింది. నాకు అది మరి చాదస్తమో తెలీదు, ఏంటో తెలీదు. అంటే ఫంక్షన్స్కి కట్టుకెళ్తాం ఒకటి, చెమట కట్టుకెళ్ళాం కదా అనే ఫీలింగ్ ఒకటి, తర్వాత భోంచేస్తాం కదా ఆ శారీ మీద, ఆ చీర కట్టుకొని భోంచేస్తే మళ్ళీ అది ఏదన్నా దబుక్కుని ఏ పూజలకో కట్టుకోవాలంటే పనికిరాదు కదా. అందుకనో మరి ఏమో నాకైతే ఫీలింగ్ అండి అలాగా, అది పనికిరాదు కదా మళ్ళీ పూజలకి కట్టుకోవడానికి, అదేదో ఒకసారి ఉతికేసేసి మనం పెట్టేసామనుకోండి, ఎప్పుడైనా మళ్ళీ ఏ పూజకో గుడికో కట్టుకోవాలంటే రెడీగా ఉంటుంది కదా అని అనిపిస్తుంది. అందుకని చీరలన్నీ షాంపూ వాష్ చేసేసి అన్నీ ఆరిపోయాయి. నెల తర్వాత మడత పెట్టేసి లోపల పెట్టాను అన్నీను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి ఏం చేద్దాము అంటే మా వారిని అడిగాను, ఏం చేయనండి అంటే, ఏం చేస్తావు, చేస్తే అదే ఉప్మాలే చేస్తున్నావు కదా అంటే, సరే ఈరోజు చెప్పండి ఏం కావాలో చేస్తాను అంటే పూరీ కూర చెయ్యని చెప్పెళ్ళారు. సరే అయితే చేస్తానులేండి, చపాతీ కానీ పూరీ కానీ చెయ్యని, చపాతీ చేస్తానంటే వద్దు పూరీనే చెయ్యన్నారు. ఇంకా పూరీ అంటే దానికి ఆలుగడ్డ కూరనే బాగుంటుంది కదా అని చెప్పి ఆలు కూర అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నేను చేద్దామంటే కృష్ణ ఆల్రెడీ, పిల్లలు హాలిడేస్ కదా ఇంట్లో ఉన్నారు, ఇంకా స్కూళ్ళు ట్యూషన్లు వాళ్ళకి హడావిడి లేదు, వాళ్ళకి టైంపాస్, ఆడుకొని వచ్చారు. కబుర్లండి మెయిన్. పిల్లలు ఏంటంటే ఎక్కువగా నాతో టైం స్పెండ్ చేస్తారు, నేను వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాననే చెప్పాలి. ఇదివరకు కూడా నేను మీతో ఒకసారి చెప్పాను, నేను ఎక్కువగా వాళ్ళని కూర్చోబెట్టించుకొని దగ్గరే కబుర్లు చెబుతూ ఏదో ఒకటి మాట్లాడుతూ వాళ్ళతోటి నేనైతే టైం స్పెండ్ చేస్తాను. అది ఇప్పుడు వాళ్ళు పెద్దగా అయ్యాక కూడా వాళ్ళకి అది అలవాటు అయిపోయింది. నేను పని చేసుకుంటున్నా కూడా వంటింట్లో వచ్చి నాకు హెల్ప్ చేయడము, ఏదో ఒకటి కబుర్లు చెప్తూ ఉండడము ఇలాగా. ఇంకా అలాగే కృష్ణ వచ్చి అమ్మ నేను చేస్తాను అని చెప్పనని వాడు హెల్ప్ చేస్తూ ఉంటే నేనైతే కూర ప్రిపేర్ చేసేసాను. చూసారు కదా, తక్కువ మసాలాతోటి ఆలు కూర అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగుందండి టేస్ట్. నూనెలోనే సాజీరా, చెక్క, లవంగా వేశాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేశాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత ఆలు, క్యారెట్ వేశాను, టమాటా వేశాను. ఇంకా ఉప్పు పసుపు వేసేసి చివర్లో కసూరి మేతి, కొంచెం ధనియాల పొడి వేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేశాను. విజిల్స్ వచ్చిన తర్వాత తీసేసి కొంచెం మెత్తగా స్మాష్ చేసి కొంచెం వాటర్ పోసేసి ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేసాను. కూర రెడీ అయిపోయింది. ఇంకా పూరీలు అయితే ఒత్తేస్తున్నాను.
ఆన్ చేసిన తర్వాత నువ్వు చాలా
అంటే నువ్వు మంచి మనసుతోటి ఇయ్యట్లేదమ్మా.
నెమ్మదిగా. అబ్బా, మంచి మనసుతో వేయట్లేదంట. పొంగే పూరికి కూడా మనసు కావాలరా?
మంచి మనసుతో వేయలేదంట అది, అందుకే పొంగలేదు.
ఎవరు?
అది నేను
దానికి ఇష్టం లేదు.
మంచి మనసుతోటి వేయలేదంట నేను దాన్ని.
దానికి ఇష్టం లేదమ్మా పొంగడము.
అదే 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 స్లోగా స్లోగా చూసా.
చెప్పానా దానికి ఇష్టం లేదని?
ఇప్పుడు మంచి మనసుతో వేసానా?
మనసు వదిలే, ఇంకా ఆ మాట వదిలే.
ఆ మాట వదిలేయాలా? సరే.
దానికి ఆ వేడి వేడి నూనెలో ఆవిరవ్వడం ఇష్టం లేదు, అందుకే పొంగల.
చూసారు కదండి, వేడిగా పూరి అయితే రెడీ అయిపోయింది. మా వాడు ఏమన్నాడో విన్నారా? పూరి పొంగాలన్నా కూడా మనసు ఉండాలటండి, దానికి మనసు ఉంటేనే అప్పుడు అది పొంగుతుందిట. వాడేదో చెప్పాలనుకున్నాడు, చెప్పేశాడు వాడి మాట. జీవన్ ఏదన్నా అనాలనుకుంటే మాత్రం నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా అనేస్తాడండి వాడు, అస్సలు ఆలోచించడు. ఇంకా పిల్లలకైతే మా వారికి ఇంకా పిల్లలకి డిన్నర్ అయితే పెట్టేసేస్తున్నాను. నేను కూడా తినేసేస్తున్నానండి. వాళ్ళు కూర ఎలా ఉంది అనేది వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ వాళ్ళే చెప్తారు. అందులో జీవన్ చూడండి ఏ రకంగా చెప్తాడో. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
ఉప్పు తక్కువ ఉందా? కొంచెం కలుపునా ఉప్పు?
అది బాగుంది.
బాగుందా? కారం తగులుతుందండి.
బాగుంది.
ఏంటి సార్ మీ పరిస్థితి?
ఫ్లాష్ తీస్తే మాట్లాడతా, కంట్లో కొడుతుంది.
ఫ్లాష్ లైట్ సరిపోవడం లేదు సార్. బయట వాన మబ్బుగా ఉంది, చీకటిగా ఉంది.
ఫ్లాష్ మాట్లాడకండి.
ఫ్లాష్ చూడకుండా మాట్లాడండి సార్. మాట్లాడడానికి ఫ్లాష్కి సంబంధం ఏముంది సార్?
మాట్లాడకుండా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి చూస్తూ.
బా
మరి ఎవరు చెప్పారు?
సరే ఇప్పుడు తీసేసా, మాట్లాడండి సార్.
నాకు సాటిస్ఫాక్షన్.
ఓకే, ఇప్పుడు చెప్తారా మీ రివ్యూ?
బాగుంది.
బాగుందా? వీడియో కోసం కాదు, నిజం చెప్పు.
నచ్చింది.
నచ్చిందా? ఇందాకేదో వాసన వస్తుందన్నావుగా, ఎందులో అది? ఓగిలోనా? గట్టిగా చెప్పోయ్. వద్దా? ఓగి ఇన్ the కాక్రోచెస్లో అది ఒక ఎపిసోడ్లో అదేదో చేస్తూ ఉంటే వంట వాసనకి అది ఎగురుకుంటూ వస్తుందంట. అలా వీడికి ఆ ఉల్లిపాయలు వేగేటప్పుడు వాసనకి వీడు ఎగురుకుంటూ వచ్చాడంట. అలా ఎగురుకుంటూ రావాలనిపించిందంట వీడికి ఆ వాసనకి, అంత టెంప్టింగ్గా ఉందంట అంటున్నాడు.
విన్నారు కదండి, వాడు చిన్నప్పుడు చూసిన కార్టూన్లో ఆ కాక్రోచ్ వాసనకి ఎగురుకుంటూ వస్తుందిట. అలాగే నేను కూర చేస్తుంటే వాడికి కూడా ఆ స్మెల్ నచ్చేసి దానిలాగా ఎగురుకుంటూ వచ్చేయాలని అనిపించిందటండి. దానిలాగా నేను ఎగరలేను, కానీ రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా.